తాజా అంశాన్ని చూస్తున్నాం. చివరిసారి ప్రస్తుత కేంద్ర కేబినెట్ భేటీ కానుంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చివరి సమావేశంలో ఏ ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
రాణి, కొద్దిసేపటి క్రితమే కేంద్ర కేబినెట్ భేటీ అయింది. ప్రధాని నివాసంలో భేటీ అయినటువంటి కేంద్ర కేబినెట్ చివరిసారిగా, అంటే ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికలు ముగియటంతో ప్రస్తుత ప్రభుత్వ కాలం కూడా ముగిసిపోయింది కాబట్టి ఈ కేబినెట్ కూడా సమయం పూర్తిగా అయినట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఆ నేపథ్యంలో కొత్త ఎన్నికలు పూర్తవటము, ఎన్నికల ప్రక్రియ పూర్తయి మొత్తం ఫలితాలన్నీ ప్రకటించటము, ఈ ఫలితాల్ని ఈ రోజు కేంద్ర ఎన్నికల సంఘం గెజెట్ రూపంలో రాష్ట్రపతికి అందించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరబోతోంది. దానికి అనుగుణంగానే కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రపతికి నివేదిక సమర్పించి గెజెట్ రూపంలో గెలిచినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి వివరాలన్నీ అందించి పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రక్రియ ముగిసిందని చెప్పి రాష్ట్రపతికి నివేదించిన తర్వాత ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం రద్దయి కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావాల్సి ఉంటుంది. ఆ ముందుగానే కేంద్ర ప్రభుత్వం కూడా దానికి అనుగుణంగానే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కేంద్ర కేబినెట్ భేటీ అయ్యి ఈ రోజు దేశ ప్రజలకు గత 5 సంవత్సరాలుగా తమకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి అన్ని విషయాల్లో సహకరించినందుకు, అదే సందర్భంలో ఓటింగ్ ప్రక్రియకు గత ఐదేళ్ల కాలంలో వివిధ రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికలు కావచ్చు, అదే సందర్భంలో గత 2 నెలలుగా దేశంలో చోటు చేసుకున్నటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంలో కావచ్చు, ప్రజల నుంచి అందినటువంటి సహకారము, తమ ప్రభుత్వానికి అందినటువంటి సహకారము, వీటన్నిటిపైన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ఒక తీర్మానం చేసిన తర్వాత కేబినెట్ పూర్తి స్థాయిలో రద్దవుతుంది. కేబినెట్ రద్దు చేసేటువంటి అధికారము, దానికి అనుగుణంగా ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారము ప్రధానమంత్రికి పూర్తి స్థాయి అధికారాలను కట్టబెడుతూ కేబినెట్ తీర్మానం చేసి తదుపరి కేబినెట్ ను రద్దు చేయబోతున్నారు. ప్రధానమంత్రి తన కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించినటువంటి విషయాన్ని రాష్ట్రపతిని కలిసి ప్రస్తుత ప్రభుత్వానికి రాజీనామా చేసిన అనంతరం నూతన ప్రభుత్వ ఏర్పాటుకు కూడా తమకు అవకాశం కల్పించాలని రాష్ట్రపతిని కోరబోతున్నారు. సో అది ఈ ప్రక్రియ అంతా కూడా ఈ రోజు కొంత ప్రక్రియ జరగబోతోంది. ఇందులో భాగంగానే కేంద్ర కేబినెట్ భేటీ అనంతరం సాయంత్రం 4 గంటలకు ఎన్డీఏ పక్షాలు కూడా భేటీ అవుతున్నాయి. ఈ భేటీ తర్వాతనే తదుపరి కార్యాచరణ అంతా జరగబోతోంది. కేవలం ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ పూర్తి ప్రభుత్వానికి సహకరించినందుకు, ఈ 5 ఏళ్ల పాటు తాము సేవలు అందించేటువంటి అవకాశం కల్పించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలపడమే ఈ రోజు జరిగేటువంటి కేంద్ర కేబినెట్ ప్రధాన ఉద్దేశం. రాణి.
ధన్యవాదాలు అరుణ్.